హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం కారపూస పల్లీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఇదైతే ఇది ఒక మంచి టైం పాస్ స్నాక్స్ అని అయితే చెప్పవచ్చు అనమాట. అందరూ కూడా దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినేయగలరు, ఇంకా తయారు కూడా చేసుకోగలరు. సో ఇదైతే మీరు బస్సులోకి పట్టుకెళ్ళడానికి, పిక్నిక్లోకి పట్టుకెళ్ళడానికి చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. ముందుగా నేనైతే ఒక బౌల్లో పల్లీలను నిండాగా తీసేసుకున్నాను. సో ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వేసి తర్వాత కొద్దిగా నూనె అయితే వేయండి. సో పల్లీలను వేపుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేనైతే ఇక్కడ ఒక బౌల్ పల్లీలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఒక కప్పు పల్లీలన్న దీన్ని ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్ మీరు స్నాక్స్ వండేటప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇదైతే మనకి కొద్ది కలర్ చేంజ్ అయింది, అప్పుడు మీకు చూపిస్తున్నాను. సో మీకు ఈ వీడియోలో అంతా కూడా వివరంగా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. సో చూసారు కదా, మనకైతే కలర్ మారుతుంది. ఇప్పుడైతే మనకి ఇంకొద్దిగా బెటర్ కలర్లోకి అయితే వచ్చింది. సో మనమైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూడా దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఏమాత్రం కూడా మీరైతే హై ఫ్లేమ్లో అస్సలు కూడా పెట్టకండి. సో చూసారు కదా, ఈ విధంగా మనకైతే కొద్ది గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే నేను ఒక కరివేపాకు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి టేస్ట్ కోసం అయితే వేస్తున్నాను. సో మీరు కూడా వేయండి, చాలా మంచిగా ఉంటుంది. సో తినేటప్పుడు కరకరలాడుతూ కరివేపాకు కూడా చాలా బాగుంటుంది. సో మనకి దీంట్లోకి కొద్ది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఇంకొద్దిగా కరివేపాకు కూడా వేసాను అనమాట. ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేస్తున్నాను అనమాట. మీరు కూడా అలాగే చేయండి. సో ఏ మాత్రం కూడా హైలో అయితే అస్సలు పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పల్లీలు అన్నది ఈజీగా మాడిపోయే ఛాన్సెస్ అన్నది ఉన్నాయి. సో మనం కొద్దిగా నూనె వేసి అయితే ఈ రెండింటిని కూడా మనమైతే బాగా ఫ్రై చేసేసుకున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా మనకైతే ఒక కడాయిలోనే ఈజీగా ఫ్రై అయిపోతుంది. మీరందరూ కూడా ఈ వీడియోని ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీ క్రిస్పీ నోరూరించే కారపూస పల్లీలు అయితే రెడీ అయిపోతాయి చూస్తుండగానే. ఇప్పుడు మనకైతే ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఇవి చిటపట్లాడుతూ సౌండ్ వస్తుంది అనమాట. కరివేపాకు ఇంకా పల్లీలు ఆ రెండు సౌండ్ వచ్చినప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాం. సో గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనమైతే చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనమైతే చల్లారనివ్వకుండా ఆవిడిలోనే ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు అవన్నీ ఏవి చెప్పకుండా సో మనమైతే మన ఇంట్లో ఉండే పసుపులు కారము వాటితోటే మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత రుచికి సరిపడా అంత ఉప్పు, అలాగే మీకు టేస్ట్కి సరిపడా అంత కారం వేసుకున్న తర్వాత మీరైతే ధనియాల పొడి అయితే వేసుకోండి. ధనియాల పొడి మొత్తం కూడా వేసేసిన తర్వాత దీంట్లోకి మీరైతే చాట్ మసాలా అయితే వేసుకోండి. చాట్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను చెప్పాను కదా, ఉల్లిపాయలు టమాటీలు ఏవి అవసరం లేదు మనకి, మన ఇంట్లో ఉండే మసాలా ఐటమ్సే సరిపోతుంది అనమాట ఇది తయారు చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఇవన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి దీన్ని అయితే మనం బాగా కలిపేసుకుంటున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా మనం అయితే తయారు చేసుకోవచ్చు. కరకరలాడే నోరూరించే కారపూస పల్లీలు అయితే ఇవేనమాట. కరివేపాకు కూర మనకైతే ఆ నూనెలోనే మనకైతే బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో కాల్చాం కాబట్టి లోపల పల్లీలు కూడా బాగా కుక్ అయిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా నేనైతే కడాయిలో ఉన్నదంతా కూడా నేనైతే బౌల్లోకి అయితే వేస్తున్నాను అనమాట. సో మీరు అందరూ కూడా అయితే చూసేస్తున్నారు కదా, ఇదైతే మీరు ఎలాగైనా పట్టుకెళ్ళచ్చు. సో దీన్ని అయితే మీరు స్టోరేజ్ చేసుకోవడానికి స్టోరేజ్ కంటైనర్లో కూడా మీరైతే యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే ఎంత కారం కారంగా ఉండైతే బాగుందో. సో నేనైతే ఇప్పుడు నా చేతిలో వేసుకొని అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే మనం ఇలా అనుకోగానే మనం ఇలా రెండు చేతులతో రబ్ చేస్తే అప్పుడు మనకైతే పల్లీల్లో ఉండే పొట్టు వస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా వచ్చింది అనుకోండి. సో బాగా ఫ్రై అయిపోయి బాగా ఉందని అర్థము. ఈ విధంగా మీరు ఇలా స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. సో మా వీడియోలన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాము. సో కంపల్సరీగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి రెసిపీతో వచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Bye bye friends.